మన Dharmaboodha YouTube ఛానల్ ఎవరైనా subscribe చేసుకోకపోతే ఇప్పుడే subscribe చేసుకోండి.
mahakumbhmelaకు వెళ్లలేని వారికి మౌని అమావాస్య నాడు సువర్ణావకాశం. హిందువుల అతి ముఖ్యమైన, అత్యంత విశిష్టమైన mahakumbhmela జరుగుతుంది. కోట్లాది మంది భక్తులు mahakumbhmelaలో సంగమ స్నానాలను ఆచరించడానికి వస్తున్నారు. దీంతో ప్రయాగ్రాజ్ కిటకిటలాడుతోంది. అయితే కుంభమేళాకు వెళ్లాలని ఆసక్తి ఉండి వెళ్లలేకపోతున్న వారు తెగ మదన పడుతున్నారు. అలాంటి వారి కోసం కొన్ని పరిహారాలు ఉన్నాయని, వాటిని చేస్తే కుంభమేళాకు వెళ్లినంత పుణ్యఫలం వస్తుందని చెబుతున్నారు పండితులు. పవిత్ర నదులలో స్నానం చేస్తే కుంభమేళాలో స్నానం చేసిన పుణ్యఫలం. mahakumbhmelaకు వెళ్లలేనివారు మౌని అమావాస్య రోజున పవిత్ర నదులలో పుణ్యస్నానం చేస్తే mahakumbhmelaలో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. మూడుసార్లు లేదా ఐదు సార్లు పవిత్ర నదిలో మునక వేసి శ్రీహరికి, లక్ష్మీదేవికి, గంగామాతకు పూజలు చేస్తే మంచి ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. మౌని అమావాస్య రోజున mahakumbhmelaకు వెళ్లలేని భక్తులు మౌన ఉపవాస దీక్షను చేస్తే కూడా శుభాలు చేకూరుతాయని, దీనివల్ల శుభం కలుగుతుందని చెబుతున్నారు. మౌని అమావాస్య నాడు ఇలా చెయ్యండి. మౌని అమావాస్య రోజున సాయంత్రం ఇంట్లో తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి భక్తితో పూజలు చేస్తే కూడా ఫలితం బాగుంటుందని చెబుతున్నారు. మౌని అమావాస్య రోజున తెల్లవారుజామున భక్తులు మనకు కనిపించే ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించి పూజలు చేస్తే మంచి ఫలితం ఉంటుందని చెబుతున్నారు. ఇలా చేస్తే పవిత్ర స్నానం చేసినంత పుణ్యఫలం. ఎవరైతే మౌని అమావాస్య రోజున ఓం పితృదేవతాయై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తారో వారి పూర్వీకులకు ఆత్మశాంతి కలుగుతుందని, దీనివలన mahakumbhmelaలో పవిత్ర స్నానం చేసినంత పుణ్యఫలం లభిస్తుందని చెబుతున్నారు. జనవరి ఇరవై తొమ్మిదో తేదీన మౌని అమావాస్య కుంభమేళా జరుగుతున్న వేళలో ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనదిగా పురాణాలు చెబుతున్నాయి. పవిత్రమైన మౌని అమావాస్యతో పుణ్యఫలాలు. మౌని అంటే సంస్కృతంలో మౌనంగా ఉండడం అని అర్థం. మౌని అమావాస్య నాడు మౌన దీక్షను పాటించి ఎవరితోనూ మాట్లాడకుండా ఎవరైతే ఉపవాస దీక్షను ఆచరిస్తారో వారికి పుణ్యఫలాలు లభిస్తాయి అని చెబుతారు. మహాశివరాత్రి ముందు వచ్చే అమావాస్య కావడంతో దీనిని సాధువులు, యోగ సాధకులు అందరూ పవిత్ర.